ప్రపంచంలో సాధారణ మహిళలకే కాదు, అధ్యక్షులకు కూడా, అంటే దేశ అధ్యక్షులుగా పనిచేస్తున్నటువంటి వారికి కూడా ఎక్కడా కూడా లైంగిక వేధింపులు తప్పడం లేదు. అంటే అక్కడ కూడా వాళ్ళకి సేఫ్ లేదు అధ్యక్షులు అయిన తర్వాత కూడా. మెక్సికోలో ఉన్నటువంటి క్లాడియా షీన్బామ్ అనే అధ్యక్షురాలకు కూడా ఈ రోజైతే ఈ వేధింపులు తప్పలేదు. మంగళవారం రోజు ఒక బహిరంగ కార్యక్రమానికి హాజరైనటువంటి ఆవిడికి ఒక వ్యక్తి దగ్గరగా వచ్చి ఆవిడ్ని ముద్దు పెట్టుకోబోయాడు. అంటే అప్పటికే రెండు భుజాలు పట్టుకొని ఇలా ముద్దు పెట్టుకోబోయాడు. వెంటనే ఆమె సిబ్బంది అప్రమత్తమై అతన్ని వెనక్కి లాగేసి ఎవరు ఏంటి అని అడిగితే ఆవిడకి నేను అభిమాని అంటూ మళ్ళీ ఆవిడ దగ్గరికి వెళ్ళబోయాడు. అయితే ఆవిడ ఎక్కడ కూడా సీరియస్ అవ్వలేదు, ఆవిడ మామూలుగానే ఉంది, నవ్వుతూ ఉంది. తర్వాత వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు కదా, ఆ యాక్షన్ ఏదో వాళ్ళు తీసుకుంటారు. కాకపోతే అక్కడ నడి రోడ్డు మీద ఇలా జరుగుతున్నా కూడా ఆవిడ పెద్దగా స్పందించలేదు. కానీ లోపల ఉంటది తనకి ఆ బాధ ఏంటో తనకు ఉంటది. బహుశా అధ్యక్షురాలు హుందాగా ఉండాలి అనే ఉద్దేశంతో అలా ఉండి ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా వాడికైతే మాత్రం లోపల తాట తీసేస్తారు.